అందరికీ శుభోదయం. దేవి శరన్నవరాత్రులలో భాగంగా ఒకటవ రోజు నాడు అమ్మవారు బాలత్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. లేత గులాబీ రంగు చీరను సమర్పించాలి. ఎర్రని మందారాలు, గులాబీలు, తుమ్మి పువ్వులతో పూజించాలి. బెల్లం పరమాన్నం, నిమ్మ పులిహోర, పెసరట్టుతో చేసిన పాయసం అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. లలిత త్రిశతి స్తోత్రం, లలిత అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామ స్తోత్రాన్ని పఠించుకోవాలి. ఈరోజు వినవలసిన కథ, భండాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి పురుషుల వలన మరణం లేకుండా వరం పొందిండు. తరువాత ఇక వరం ఉన్నది కదా ఎట్లాగూ అని చెప్పి అతను దేవతలను, మునులను ఎంతగానో బాధ పెట్టడం మొదలుపెట్టిండు. ఈ దేవతలందరూ బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు, ఎట్లా ఈ భండాసురుని ఏం చేద్దామని. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిండు దేవతలను వెంట పెట్టుకొని. విష్ణుమూర్తి కూడా ఏం చేయాలో అర్థం కాక శంకరుని దగ్గరికి పోయిండ్రు అందరు కలిసి. అప్పుడు శంకరుడు భండాసురునికి పురుషుల వల్ల మరణం లేదు కాబట్టి ఆది పరాశక్తిని ప్రార్థించండి, ఆమె మీకు సహాయం చేస్తుంది అని చెప్పిండు శివుడు. అప్పుడు దేవతలందరూ ఒక యాగం చేసిండ్రు. ఆ యాగంలో విష్ణుమూర్తి ఏమో సుదర్శన చక్రం యొక్క శక్తిని, శివుడేమో త్రిశూలంలోని శక్తిని, బ్రహ్మ ఏమో కమండలంలోని శక్తిని, ఇంద్రుడేమో బ్రహ్మాస్త్రంలోని శక్తిని ఆ యాగంలో సమర్పించిండ్రు. ఆదిపరాశక్తి తృప్తిపడి దర్శనమిచ్చి భండాసురుని చంపుతానని మాటిచ్చింది. తర్వాత తన సైన్యంతో భండాసురుని మీదికి యుద్ధానికి వెళ్ళి భండాసురుని యొక్క సైన్యాన్ని చెల్లా చెదురు చేసింది, కకావికలం చేసింది. భండాసురుడు కోపానికి వచ్చి తన 30 మంది పుత్రులను అమ్మవారి మీదికి యుద్ధానికి పంపించిండు. అప్పుడు అమ్మవారు కోపానికి వచ్చి తన కనుబొమ్మల మధ్యలో నుండి ఒక బాలను సృష్టించి భండాసురుని పుత్రులను సంహరించమని ఆజ్ఞాపించింది. అప్పుడు ఆ బాల భండాసురుని పుత్రులను అర్ధచంద్రాకార బాణంతో ఒకే ఒక్క బాణంతో 30 మందిని చంపివేసింది. అప్పుడు తరువాత అమ్మవారు భండాసురుణ్ణి కామేశ్వరాస్త్రంతో, భండాసురుని రాజ్యాన్ని పాశుపతాస్త్రంతో మొత్తం సర్వనాశనం చేసింది. బాల రూపంలో అమ్మవారు తన శక్తిని వినియోగించి ఆ రాక్షసులను తుదముట్టించింది. అంటే బాల అయినప్పటికీ కూడా శక్తి స్వరూపిణి.
ఈరోజు 2 సంవత్సరముల నుండి 10 సంవత్సరముల లోపు బాలికలను అమ్మవారిలా బాల త్రిపుర సుందరి దేవిలాగా భావించి నూతన వస్త్రాలు, కట్న కానుకలు సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్య అష్టైశ్వర్యాలు కూడా మనకు ప్రాప్తిస్తాయి. అందుకని ఈరోజు అమ్మవారిని బాల త్రిపుర సుందరి దేవి రూపంలో మనందరం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రార్థించాలి. మరి ఆ అమ్మవారి బాల రూపంలో ఉన్నప్పటికీ కూడా ఎంత శక్తిని ప్రదర్శించింది, ఆమె ఎంత శక్తివంతురాలో తెలుసుకున్నాం కదా. మరి భక్తిగా పూజించుకుందాం, ఏమంటారు?